Hi everyone, welcome to our channel. అసలు దివ్య నిఖిత ఏమనుకుంటుంది? తనకు తను పెద్ద తోపు తురుముఖ అని అనుకుంటుంది. ఇట్లా ఏలు పెట్టి చూపిస్తుంది అండి. ఏలు పెట్టి చూపిస్తే మంచిగా ఉంటుందా? పద్ధతేనా? నువ్వు ఏలు పెట్టి చూపిస్తే అవును నువ్వే కదా స్టార్ట్ చేసినావు అంటే షటప్ అంటే నువ్వు మూసుకో అని కాదా? నేను నోరు మూసుకో అంటే నేను వాకౌట్ చేస్తా, వాకౌట్ చెయ్యి చెయ్యి. నాకు సార్ వీడియో చూపిస్తాడు, దిమ్మ తిరిగిపోతుంది నీకు. షటప్ అంటే ఏంది, మూసుకో అంటే ఏంది, రెండింటికి అర్థం నీకు తెలుసా? ఓ పెద్ద వచ్చినట్టు ఆయన మీద ఎగబడుతుంది. చాయ్ పెట్టేయమని అంతే. నువ్వు భరణి గారి కోసం అయితే అది ఒకటి ఇదొకటి చేసియవా? అక్కడ పన్నీర్ కూర వండియవా? ఏదైనా తెచ్చివా? నేను అడగనే చేసియవా? భరణి గారి మీదకి అట్లే మాట్లాడతావా? పవన్ కళ్యాణ్ మీదకి అట్లే మాట్లాడతావా? ఎందుకు నీకు అంత చులకన? నీ దగ్గర తెలుగు నేర్చుకుంటున్నానా? తెలుగు నేర్చుకుంటున్నానా నీ దగ్గర? నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నానా చెప్పండి అని? ఎట్లా కనిపిస్తున్నాడు ఆయన? కూడా ఒక ఆర్టిస్టే, ఆర్టిస్ట్ కావాలని నేను చెప్పట్లేదు. నీకు ఎట్లా కనిపిస్తున్నాడు ఆయన? ఎందుకు ఇట్లా ఇట్లా నిన్న భరణి గారి విషయంలో కూడా ఏదో నిలదీసి అడిగితే నీకేం నొస్తుంది? నీకేం నొస్తుంది? బలుపా బలుపా? అదే అడుగుతున్నా నేను, నీకు అంత బలుపా? ఎందుకు అంత గయ్య గయ్య ఎగబడుతున్నావు? నీకు సంజన గారే కరెక్ట్, నాకు అదే అనిపించింది. ఎందుకంటే నువ్వు అంత బలుపు చూపిస్తున్నావు అక్కడ. సంజన గారు మాట్లాడితేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే నువ్వు భరణి గారికి ఒకలాగా, ఇంకొకరికి ఒకలాగా, ఇంకొకరికి ఒకలాగా బిహేవ్ చేస్తున్నావు. అందరి మీద అట్లనే బిహేవ్ చేస్తావా నువ్వు? అందరి మీద అట్లనే మాట్లాడతావా? ఎట్లా కనబడుతున్నాడు నీకు? అంతగానం చూపిస్తున్నావు అది ఇట్లా ఏంటా గెస్టర్, ఏంటా మరి నువ్వు ఇట్లా ఇట్లా అంటే తప్పులేదా? నువ్వు ఇట్లా ఇట్లా అంటే తప్పులేదా అంటున్నా. ఈ కర్మరా బాబు, వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా బిహేవ్. ఈ వీక్ కనుక ఓటింగ్ లో లేదని ఇంత బిహేవ్ చేస్తుంది. ఈ వీక్ ఓటింగ్ లో ఉంటే మొత్తం ఎలిమినేట్ అయిపోయేది ఈసారి.